VS99 news కి స్వాగతం. ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్ లో దారుణం చోటు చేసుకుంది. 6 నెలల కూడా నిండని పసికందు మృతదేహం లభ్యమైంది. రామంతపూర్ ఏడీఆర్ఎం హాస్పిటల్ ప్రాంతంలో పసికందు మృతదేహం లభ్యమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఉప్పల్ పోలీసులు ఎవరైనా పడేశారా లేదా ఎక్కడి నుండైనా వీధి కుక్కలు తీసుకొచ్చి పడేశారని అనుమానాస్పద స్థితిలో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
బాక్స్ బాక్స్లో ప్యాక్ చేసి.
తీసు.